బంగారం ముఠా సభ్యుల బాగోతాలు ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. ఒకటి కాదు, రెండు కాదు, వరంగల్ నగరంలో ఉన్న 10 ప్రైవేట్ బ్యాంకు గోల్డ్ లోన్ సంస్థల్లో నకిలీ బంగారం పెట్టి లక్షల్లో డబ్బులు తీసుకున్నట్లు S6 news channel దృష్టికి తీసుకువస్తున్నారు బాధితులు. కొంతమంది ప్రైవేట్ గోల్డ్ లోన్ సంస్థల్లో పనిచేసే ఉద్యోగులు దీనిపై బహిర్గతంగా మాట్లాడేందుకు నిరాకరిస్తున్నారు. ఇక ప్రైవేట్ గోల్డ్ లోన్ సంస్థల్లో ఎంత బంగారం పెట్టి ఎన్ని డబ్బులు ముఠా సభ్యులు తీసుకున్నారని వివరాలతో కూడిన సమాచారం మా వరంగల్ ప్రతినిధి హరికృష్ణ అందిస్తారు.
బంగారం ముఠా సభ్యుల ఆగడాలు అయితే ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. ఇప్పటికే ఒకటి కాదు, రెండు కాదు, దాదాపుగా 10 బ్రాంచీలకు సంబంధించి ప్రైవేట్ గోల్డ్ లోన్ సంస్థలకు సంబంధించి కూడా ఆ గోల్డ్ లోన్ సంస్థల్లో కూడా నకిలీ బంగారం పెట్టి లక్షలలో డబ్బులు తీసుకున్నట్లు కూడా అయితే ఇప్పటికే పెద్ద ఎత్తున కూడా ఇటు సమాచారం అయితే అందుతుంది. ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే మనం ఏదైతే డీటెయిల్స్ వారిగా చూసుకున్నట్టయితే హనుమకొండలో ఉన్నటువంటి సెంట్రల్ బ్యాంకులో కూడా దాదాపుగా 230 గ్రాములకు సంబంధించి 20 తులాల బంగారాన్ని వడ్డనం పెట్టి 10 లక్షల రూపాయలు అయితే తీసుకున్నట్టు తెలుస్తూ ఉంది. అలాగే ఇటు హనుమకొండలో ఉన్నటువంటి ఏదైతే ఇటు ముత్తూట్కు సంబంధించిన గోల్డ్ లోన్ సంస్థల్లో కూడా దాదాపుగా ఏదైతే 97 గ్రాములకు సంబంధించి బంగారం 10 తులాలు ఉంది. 10 తులాల బంగారం పెట్టి కూడా దాదాపుగా 4 లక్షల రూపాయలు తీసుకున్నారు. ఇటు కరుణాకర్ రెడ్డి అనే వ్యక్తి ఆధార్ కార్డు పెట్టి కూడా ఈ యొక్క ముత్తూట్ గోల్డ్ లోన్లో ఈ 4 లక్షల రూపాయలు తీసుకున్నట్టు తెలుస్తుంది. కరుణాకర్ సంబంధించిన కజిన్ బ్రదర్ కూడా వేరొక ముత్తూట్ ఫైనాన్స్లో కూడా తీసుకున్నారు. దీనికి సంబంధించి కూడా దాదాపుగా ఒకటే హారము 97 గ్రాములు ఉంటుంది. ఈ 97 గ్రాములకు సంబంధించి కూడా 10 తులాల బంగారం ఉంది. ఈ 10 తులాల బంగారం సంబంధించి కూడా ఈ గోల్డ్ లోన్లో పెట్టి కూడా 4 లక్షల రూపాయలు తీసుకున్నారు. ఇటు ఈ నయీంనగర్లో తీసుకున్న కరుణాకర్ రెడ్డికి సంబంధించిన వ్యక్తే మరొక గోల్డ్ లోన్ సంస్థకు సంబంధించి ఇదే సేమ్ హారం ఏదైతే నయీంనగర్ గోల్డ్ లోన్ సంస్థలో ఏదైతే హారం పెట్టిందో సేమ్ హారం అలాంటి ఐటమే మరొక గోల్డ్ లోన్ సంస్థలో పెట్టి కూడా దాదాపుగా 4 లక్షల రూపాయలు తీసుకున్నట్టు తెలుస్తూ ఉంది. అలాగే ఆగ్మన్ గోల్డ్ సంబంధించి కూడా ఇది ఏదైతే నయీంనగర్లో ఉన్నటువంటి ఆగ్మన్ గోల్డ్ లోన్లో సంస్థలో కూడా దాదాపుగా 30 తులాల బంగారాన్ని పెట్టి 10 లక్షల రూపాయలు తీసుకున్నట్లు కూడా తెలుస్తుంది. అలాగే ఇండల్ మనీ గోల్డ్ లోన్ సంబంధించి కూడా నయీంనగర్లో కూడా సేమ్ నయీంనగర్లో కూడా ఇండల్ మనీ గోల్డ్ లోన్ ఉంది. ఆ గోల్డ్ లోన్ సంబంధించి కూడా 30 తులాల బంగారం పెట్టి 10 లక్షల రూపాయలు తీసుకున్నారు. అలాగే ఇటు హనుమకొండలోని అంటా రోడ్ సమీపంలో ఉన్నటువంటి సిఎస్బి బ్యాంకు సెంట్రల్ సౌత్ బ్యాంకు సంబంధించి కూడా ఇందులో కూడా దాదాపుగా 30 తులాల బంగారం పెట్టి 10 లక్షల రూపాయలు తీసుకున్నట్లు కూడా తెలుస్తుంది. అయితే మొత్తంగా కూడా నిన్నటి నుంచి S6 news channel అయితే పదే పదే కథనాలను అయితే ప్రసారం చేస్తుంది. వరంగల్ నగరంలో కూడా ముఠాగా ఏర్పడి ఫేక్ నకిలీ బంగారాన్ని గోల్డ్ లోన్ సంస్థలో పెడుతూ కూడా లక్షల రూపాయలు దండుకుంటున్నారంటూ కూడా అనేక కథనాలను కూడా ప్రచారం చేస్తున్న నేపథ్యంలో కూడా ఇటు S6 news కథనాలకైతే అనేక విసిగిపోయే అంశాలు అయితే బయటపడుతున్న పరిస్థితి కనబడుతుంది. వీరికి సంబంధించి కూడా 10 మంది దాదాపుగా 10 మంది ముఠా సభ్యులుగా ఏర్పడి ఇలాంటి ఫేక్ బంగారం తయారు చేసి ప్రైవేటు గోల్డ్ లోన్ సంస్థల్లో పెట్టి కూడా లక్షల్లో ఆ డబ్బులు కాల్ చేస్తూ వారిని బురిటి కొట్టిస్తున్నారంటూ కూడా మనకు తెలుస్తున్న పరిస్థితి ఉంది. మొత్తంగా కూడా ఈ గోల్డ్ లోన్ సంస్థలకు సంబంధించి కూడా ఇటు దాదాపుగా 3 ప్రైవేటు గోల్డ్ లోన్ సంస్థల్లో కూడా దాదాపుగా ఒకే రకమైన ఐటెం హారం పెట్టారు. ఏదైతే నైమ్నార్లో పెట్టిన హారం కావచ్చు, ఇంకో ముత్తూట్ గోల్డ్ లోన్లో పెట్టిన హారం కావచ్చు, ఇటు మనీ గోల్డ్ సంబంధించి పెట్టిన హారం కావచ్చు కూడా ఇవన్నీ కూడా ఒకే రకమైన హారం కావడం, ఒకే రకమైనటువంటి హాల్ మార్కింగ్ ఉండడం వల్ల అయితే అందరూ కూడా ఆశ్చర్యానికి గురి చేస్తుంది. అలాగే ఇటు సిఎస్బి బ్యాంకు సంబంధించి కావచ్చు, ఇండియన్ మనీకి సంబంధించి కావచ్చు, ఇతరత ప్రైవేటు బ్యాంకులకు సంబంధించి కూడా ఈ వడ్డానం సంబంధించి ఏదైతే 30 తులాల వడ్డానం పెట్టి లోన్ తీసుకున్నారో ఆ 30 తులాల వడ్డానం సంబంధించి కూడా ఆ సేమ్ ఐటెం కూడా 4 బ్రాంచ్లలో పెట్టి కూడా వాళ్ళు ఏదైతే డబ్బులు తీసుకున్న పరిస్థితి. మొత్తంగా వరంగల్ నగరంలో ఉన్నటువంటి ఆ ప్రైవేట్ గోల్డ్ లోన్ సంస్థలు ఒకటి కాదు రెండు కాదు దాదాపుగా 10 ప్రైవేట్ గోల్డ్ లోన్ సంస్థల్లో కూడా ఈ ముఠా సభ్యులు అయితే ఈ విధంగా ఫేక్ బంగారాన్ని పెట్టి కూడా కోట్లాది రూపాయలు తీసుకున్నట్లు కూడా జోరుగా అయితే ప్రచారం జరుగుతుంది. అయితే మొత్తంగా ఈ బంగారానికి సంబంధించి కూడా అంతా కూడా ఒకే రకంగా ఉండడం, ఈ రెండు ఐటమ్స్ కూడా ఒకే దగ్గర తయారు చేయడం, ఈ రెండు ఐటమ్స్ సంబంధించి కూడా hall marking Vighneshwara hall marking saving centre ఉండడం నేపథ్యంలో కూడా ఇటు Vighneshwara hall marking saving centre నిర్వాహకులకు ఏదైతే గోల్డ్లను ప్రైవేట్ సంస్థల్లో పెట్టినటువంటి ఈ ముఠా సభ్యులకు ఏమైనా సంబంధం ఉందా అనే కోణంలో అయితే పెద్ద ఎత్తున కూడా ఏదైతే ప్రచారం జరుగుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇట్లా కొన్ని సంవత్సరాల నుండి కూడా ఇలాంటి తతంగం నడిపిస్తూ కూడా కోట్లాది రూపాయలు కూడా దండుకున్నట్లు కూడా జోరుగా ప్రచారం జరుగుతున్న పరిస్థితి ఉంది. ఏదేమైనప్పటికీ కూడా S6 కథనాలకైతే ఒక్కొక్కటిగా ఇటు ముఠా సభ్యుల ఆగడాలు అయితే బయటపడుతున్నాయి. ఇప్పటికీ కూడా ఇటు ఏదైతే సెంట్రల్ బ్యాంకు సంబంధించి కూడా మేనేజరు ఇటు సుబేదారి పోలీసులను ఆశ్రయించారు. సుబేదారి పోలీస్ స్టేషన్లో కూడా పిటిషన్ ఇచ్చారు. పిటిషన్ ఇచ్చి 20 రోజులు గడుస్తున్నా కూడా ఇప్పటి వరకు కూడా ఇటు ఏదైతే ఫేక్ బంగారం పెట్టి 10 లక్షల రూపాయలు తీసుకున్నారో అట్టి వారిని ఎంక్వైరీ చేయడం కానీ వారిపైన ఆరా తీయడం కానీ చేయడం లేదంటూ కూడా ఇటు గోల్డ్ సంస్థ ఉద్యోగులు అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇప్పటికైనా ఏదైతే వరంగల్ నగరంలో ఉన్నటువంటి ఆ ప్రైవేట్ గోల్డ్ లోన్ సంస్థల్లో ఫేక్ బంగారం పెట్టి పెద్ద సంఖ్యలో లక్షల్లో ఎవరైతే డబ్బులు కాజేశారో వారిపైన చట్టరీత్యా చర్యలు తీసుకోవాలంటూ కూడా డిమాండ్ చేస్తున్నారు. మరోపక్క ఈ రెండు ఐటమ్స్ సంబంధించి కూడా హారం ఐటమ్ సంబంధించి కావచ్చు, వడ్డానం సంబంధించి కూడా ఇవి రెండు కూడా ఒకే కాడ తయారు కావడం, ఒకే రకమైనటువంటి హాల్ మార్కింగ్ ఉన్న నేపథ్యంలో కూడా ఈ హాల్ మార్కింగ్ సంబంధించి ఎవరైతే Vighneshwara hall marking saving centre నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ ముఠా సభ్యులకు సంబంధం ఉందంటూ కూడా జోరుగా ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో కూడా ఈ విధంగా కేంద్ర ప్రభుత్వం అప్రూవల్ ఇచ్చినటువంటి హాల్ మార్కింగ్ ఏదైతే ముద్ర ఉంటుందో ఆ ముద్రను దుర్వినియోగం చేస్తూ ఈ విధంగా ఫేక్ బంగారం మీద హాల్ మార్కింగ్ వేస్తూ మార్కెట్లోకి తీసుకొచ్చి ఈ విధంగా అమ్ముతున్న వారు కావచ్చు, లేకుంటే ప్రైవేట్ Gold లోన్ సంస్థల్లో పెట్టి డబ్బులు తీసుకున్న వారిపైన చట్టరీత్యా చర్యలు తీసుకోవాలంటూ కూడా డిమాండ్ చేస్తున్న పరిస్థితి అయితే వరంగల్ జిల్లాలో ఉందని చెప్పవచ్చు. Video journalist Sudheer Harikrishna, S6 news, Warangal.